హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ప్రపంచంలో ఎంత కష్టమైనా కూడా ఈ నదుల్లో మరియు సముద్రాల్లో కొన్ని వందల కిలోమీటర్ల దూరం వరకు ఇలాంటి అతిపెద్ద బ్రిడ్జెస్ని కట్టారు. కానీ ఒక్క ప్లేస్లో మాత్రం ఎంత ట్రై చేసినా కూడా ఒక్క బ్రిడ్జిని కూడా కట్టలేకపోతున్నారు. అదే అమెజాన్ రివర్. ఇది ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్న అతిపెద్ద రివర్. సుమారు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరం వరకు ఉండే ఇది ఐదు కంట్రీస్ని కలుపుతూ ఈ రివర్ వాటర్ మొత్తం చివరికి ఈ అట్లాంటిక్ సముద్రంలోకి వెళ్ళి కలుస్తుంది. అయితే చాలామంది ఇంజనీర్లు ఈ నదులపై సముద్రాలపై ఎన్నో అతిపెద్ద బ్రిడ్జిలను కట్టాం, ఈ అమెజాన్ రివర్ పై కూడా కట్టడం చాలా ఈజీ అనుకున్నారు. కొంతమంది అయితే ఈ అమెజాన్ ఫారెస్ట్లోకి వెళ్తే అక్కడ బ్రతికే అతి బలమైన జంతువులకి లేదా అత్యంత విషపూరితమైన వాటికి బలైపోతారని భయపడ్డారు. ఇంకా ఈ ఫారెస్ట్లో బ్రతికే అత్యంత బలమైన ఈ గ్రీన్ అనకొండకి కూడా బలైపోతారేమో అని చాలామంది అనుకున్నారు. నిజానికి ఈ గ్రీన్ అనకొండ ఒక మనిషిని కూడా పూర్తిగా మింగేసి చంపేయగలదు. అంతటి శక్తి దీనికి ఉంటుంది. అందువల్లనే ఈ రివర్పై ఎవ్వరూ ఎలాంటి బ్రిడ్జిని కట్టడం లేదు అని అనుకుంటున్నారు. కానీ ఫ్రెండ్స్, అసలు కారణం ఇవేమీ కాదు. అసలు ఈ రివర్పై బ్రిడ్జిని కట్టలేకపోవడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది ఇంజనీర్లు ఈ అమెజాన్ రివర్ పై బ్రిడ్జిని కట్టడం చాలా కష్టమని, ఇంకా ఈ ఫారెస్ట్లోకి వెళ్తే మళ్ళీ తిరిగి రాలేమని భయపడి ఆ ఆలోచనలనే మానుకున్నారు. కానీ కొంతమంది ఇక్కడ బ్రిడ్జిని కట్టొచ్చని ముందుకు వచ్చారు. అలా ముందుగా ఈ రివర్ పై బ్రిడ్జిని కట్టాలంటే మెటీరియల్ తీసుకువెళ్ళడానికి అని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీఆర్ మూడు వందల పంతొమ్మిది అనే రోడ్డుని ఎనిమిది వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం వరకు వేశారు. ఈ రోడ్డు ద్వారా ఇసుకని, సిమెంట్ని, రాళ్ళని, ఇంకా ఈ బ్రిడ్జికి కావాల్సిన ఐరన్ మెటీరియల్స్ని, అలానే పెద్ద పెద్ద వెహికల్స్ సహాయం కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద రోడ్డుని వేశారు. కానీ ఈ ఫారెస్ట్లో డిసెంబర్ నుంచి మే నెల వరకు అతి భయంకరంగా ప్రతిరోజు వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఇంతటి పెద్ద వర్షాలు కారణంగా వీళ్ళు వేసిన ఆ రోడ్డు మొత్తం నాశనం అయిపోయి చివరికి ఒక్క వెహికల్ వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా మారిపోయింది. ఒక్కోసారి ఆ వెహికల్ ఆ బురదలో ఇరుక్కుపోయి బయటికి రాక నానా కష్టాలు పడడం కూడా జరిగింది. ఇంకా అప్పటి వర్షాల కారణంగా ఈ నదుల లోతు కూడా సుమారుగా యాభై అడుగుల వరకు ఉండేవి. అంటే ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ అంత లోతు ఈ రివర్ ఉండేది. అయితే ఆ పాడైపోయిన రోడ్స్ని మళ్ళీ ఈసారి ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండేలా కూడా వేశారు. కేవలం ఈ రోడ్డును వేయడానికే వీళ్ళకి మన ఇండియన్ కరెన్సీలో సుమారుగా రెండు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల వరకు ఖర్చు అయింది.
దీంతో ఈ ఇంజనీర్లు అందరూ ఇప్పుడు ఈ రివర్ పై బ్రిడ్జి కట్టాలంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పి అసలు ఎలాగైనా ఈ రివర్ పై బ్రిడ్జిని కట్టినా ఆ బ్రిడ్జి కూలిపోకుండా ఉండగలదా అని ఇక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి నెగిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు. అలా వీళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయగా కొన్ని భయంకరమైన నిజాలు అనేవి బయటపడ్డాయి. అవేంటంటే ప్రతి సంవత్సరం ఈ సముద్రంపై ఈ చంద్రుడి ప్రభావం రెండు సార్లు ఉంటుంది. ఆ టైంలో అతిపెద్ద అలలతో గంటకి ఇరవై నాలుగు కిలోమీటర్ల స్పీడ్తో ఈ అలలు అనేవి ఈ అట్లాంటిక్ సముద్రంలో ఉన్న వాటర్ ఈ అమెజాన్ రివర్లోకి రివర్స్లోకి చాలా వేగంగా లోపలికి వచ్చేస్తుంటాయి. దానివల్ల ఈ బ్రిడ్జి ఏమన్నా నాశనం అయిపోతుందా అని కూడా డౌట్ పడ్డారు. ఇంకా ఈ ఫారెస్ట్లో మటుపస్ అనే ప్లాంట్ ఒకటి ఉంది. అది తీగలతో అల్లుకుపోతూ కూడా ఉండటం వల్ల ఈ ప్లాంట్ ఈ బ్రిడ్జ్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలా అవ్వటం వల్ల ఈ ప్లాంట్ సహాయంతో ఎన్నో విషపూరితమైన క్రియేచర్స్, జంతువులు, పాములు కూడా ఈ బ్రిడ్జ్ పైకి వచ్చేస్తే అప్పుడు ఈ బ్రిడ్జ్ పై వెళ్ళాలన్నా కూడా చాలా మంది భయపడిపోయి అటువైపు వెళ్ళడమే మానేస్తారు. ఇంత కష్టపడి ఈ బ్రిడ్జిని కడితే అప్పుడు ఈ బ్రిడ్జి పైన ఎవరు వెళ్ళకపోతే చేసిన కష్టమంతా వృధా అయిపోతుంది. ఇంకా కొన్ని వేల కోట్ల డబ్బులు కూడా వేస్ట్ అవుతాయని, అలానే ముందుగా అనుకున్నట్లుగా ఈ ఫారెస్ట్లో నిజంగానే ఎన్నో విషపూరితమైన క్రియేచర్స్ బ్రతుకుతున్నాయి. వాటిలో కొన్ని మన కంటికి కూడా కనిపించినవి కూడా ఉన్నాయి. జంతువులే కాదు, ఇక్కడ పెరిగే చెట్లు కూడా కొన్ని విషపూరితమైనవి పెరుగుతున్నాయి. వాటిని టచ్ చేస్తే ఇక ప్రాణాలతో బ్రతకడం కూడా చాలా కష్టమే. ఈ బ్రిడ్జిని కట్టాలంటే ఎంతో మంది వర్కర్స్ అవసరం ఉంటుంది. అలాంటిది ఈ వర్కర్స్ అందరూ ఈ అమెజాన్ ఫారెస్ట్లోకి ఎంట్రీ ఇస్తే చివరికి ఎంతమంది ప్రాణాలతో బయటికి వస్తారో కూడా చెప్పడం చాలా కష్టం. ఇక్కడ ఎవరి ప్రాణాలకి గ్యారంటీ అనేది ఉండదు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇలానే ఒక షిప్లో ఐదు వందల మంది ఈ అమెజాన్ రివర్లో ట్రావెల్ చేస్తుండగా అనుకోకుండా ఈ షిప్ మునిగిపోయి ఆ ఐదు వందల మందిలో కేవలం నూట డెబ్బై ఎనిమిది మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ట్విస్ట్ ఏంటంటే వాళ్ళలో దాదాపు అందరికీ స్విమ్మింగ్ అనేది వచ్చినా కూడా మరి అలాంటిది అంతమంది ఎందుకు చనిపోయారు? ఎందుకంటే ఈ రివర్లో మనుషుల్ని ముక్కలు ముక్కలుగా కొరికి చంపితేనే అతిపెద్ద చేపలు కూడా బ్రతుకుతున్నాయి కాబట్టి. ఇన్సిడెంట్ జరిగిన ప్రదేశానికి రెస్క్యూ టీం వాళ్ళు వెళ్ళగా వాళ్ళకి ఈ మనుషులు సగం సగం పార్ట్స్గా వాళ్ళ శరీర భాగాలు బయటపడ్డాయి. ఇంకా చాలా మందికి ఇక్కడ బ్రతికే ఈ గ్రీన్ అనకొండ పాములు తిని చంపి ఉంటాయని కూడా అనుకున్నారు. నిజానికి ఈ గ్రీన్ అనకొండలు నెలకొక్కసారి మాత్రమే ఆహారాన్ని తీసుకుంటాయి. కొన్ని అయితే ఆహారం తీసుకోకుండా కూడా కొన్ని నెలల వరకు బ్రతకగలుగుతాయి. చిన్నపాటి జంతువుల్ని ఆహారంగా తీసుకుంటే మళ్ళీ అవి వారానికి ఆహారం కోసం వేటాడుతాయి. కానీ ఇలాంటి పెద్ద మౌసను కానీ పెద్ద జంతువులను కానీ ఆహారంగా తీసుకున్నప్పుడు దాదాపు అది నెల రోజుల వరకు ఆహారం కోసం వేటాడవు. అయితే ఈ ఇన్సిడెంట్ జరిగిన టైంలో ఆ మనుషులందరినీ ఈ గ్రీన్ అనకొండలే చంపి తినేశాయి అని అనుకున్నారు. కానీ అది అబద్ధం అని కూడా తేలిపోయింది. ఎందుకంటే గ్రీన్ అనకొండ తింటే ఆ మనిషి మొత్తాన్ని అమాంతంగా మింగేస్తుంది, అంతేగాని సగం సగం బాడీ పార్ట్స్గా అసలు తినదు అని ఆ రోజు ఆ రెస్క్యూ టీమ్ వాళ్ళకి అక్కడ చనిపోయిన వారి బాడీ పార్ట్స్ ఎక్కువగా కనిపించాయి. దాంతో వాళ్ళందరినీ చంపింది ఈ రివర్లో బ్రతికే అతిపెద్ద చేపలే అని తెలిసిపోయింది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే మనిషి అనేవాడు బ్రతకని ఈ భయంకరమైన అడవుల్లో పదకొండు వేల రెండు వందల సంవత్సరాల నుండి నాలుగు వందల జాతుల ట్రైబ్స్ అనేవాళ్ళు ఇక్కడ బ్రతుకుతున్నారు. వాళ్ళలో కొంతమంది మంచి వాళ్ళు ఉండగా మరి కొంతమంది మాత్రం మనిషి అనేవాడు కనబడితే వాడిని అక్కడే చంపేసి ఇంకా వాళ్ళ మాంసాన్ని కూడా తినేసి అత్యంత భయంకరమైన ట్రైబ్స్ ఈ అడవిలో బ్రతుకుతున్నారు. ఒకప్పుడు ఈ ఫారెస్ట్లో ఐదు లక్షల మంది వరకు ట్రైబ్స్ బతికేవాళ్ళు. వాళ్ళలో కొంతమందిని ఈ యానిమల్స్ చంపేయగా మరికొంతమందికి రోగాలు వచ్చి ట్రీట్మెంట్ అనేది లేక చనిపోవడం జరిగింది. ఓవరాల్గా ఈ అమెజాన్ రివర్ పై బ్రిడ్జిని కట్టడం అటు ప్రకృతి పరంగా ఇటు డేంజరస్ ఫారెస్ట్ పరంగా చాలా కష్టమైపోతుంది. మరియు అసలు ఈ ఫారెస్ట్లో సర్వే అవ్వడమే చాలా కష్టంగా మారిపోతుంది. ఈ అడవిలోకి వెళ్ళిన వర్కర్స్లో ఏ వర్కర్ చనిపోయాడని తెలిసినా కూడా వేరే వర్కర్స్ కూడా ఆ భయంతో అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. మెయిన్గా ఈ అమెజాన్ ఫారెస్ట్ ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంగా ఇంత పెద్దదిగా ఉండడమే ఒక పెద్ద సమస్య. ఇన్ని వేల కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ఫారెస్ట్లో ఒక రోజు బ్రతకొచ్చు, రెండు రోజులు బ్రతకొచ్చు. కానీ ఇక్కడ ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలంటే కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. అన్ని రోజులు ఎంతమంది మనుషులు బ్రతికి ఉంటారో కూడా ఎవరూ చెప్పలేరు. అందుకే ఇక్కడ బ్రిడ్జి కట్టాలనే ఆలోచన ఉన్నా కూడా అది సాధ్యం కాని పనిగా మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.